చిన్న విషయానికి అలసిపోతుంటారండి, చిన్న విషయానికి నీరసంగా ఫీల్ అవుతారు, చిన్న విషయానికి నిస్సత్తుగా ఫీల్ అవుతారు, నిర్లిప్తత ఉంటుంది, ఏ పని చేయాలనిపించదు. ఎక్కువ కంటిన్యూస్గా టీవీలు చూస్తున్నాం లేదంటే అలాగా అలసటగా బెడ్ మీద rolling on bed, rolling on bed, rolling on bed అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. మామూలు భాషలో చాలా కాలంగా నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నది. దీన్ని నరాల బలహీనత, నీరసం, నిస్సత్తువ. అదే నరాల బలహీనత, నరాల బలహీనత పేరుతో చాలామంది రకరకాల మందులు, విటమిన్స్, చవనప్రాసులు, బూస్ట్ సీక్రెట్ ఆఫ్ ఎవ్రీబడి ఎనర్జీయో, కాంప్లాన్ బాయ్, కాంప్లాన్ గాల్లో, నేను హార్లిక్స్ తాగను తింటాను, ఏవోటి ప్రయత్నాలు చేసే ఉంటారు. ఈ నీరసం అనేది ఎలా వచ్చింది అని దాని ప్రకారం దాని రెమెడీ ఉంటుంది. కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటే అది కార్యకారణ సంబంధం. నీరసం శారీరకమైందా, ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుందా అది? That is most important factor అండి. అది నీ బాడీలో ప్రోటీనో లేదనుకుంటే కాల్షియమో లేదనుకుంటే వైటమిన్సో బీ వన్ బీ ట్వెల్వ్ లాంటివో ఏమైనా డెఫిషియన్సీ వచ్చినప్పుడు దాన్ని భర్తీ చేస్తే నీరసం తగ్గే పద్ధతి ఒకటి. అది న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల, అది అండర్ న్యూట్రిషన్ వల్ల ఆర్ మాల్ న్యూట్రిషన్ వల్ల. కొంతమందికి ఓవర్ న్యూట్రిషన్ అని ఉంటుంది, అవసరం లేకపోయినా ఎక్కువ తింటారు, దానివల్ల కూడా కొంతమందికి నీరసాలు వస్తాయి. దాన్ని డైజెస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, వాళ్ళు ఒబేసిటీ చూడండి లావుగా అయిపోతుంటారు. అదో పద్ధతి అండి. ఇంకో రకం నీరసం ఏంటంటే బాడీలో ఏదైనా శారీరక జబ్బో ఇంకోటో మానసిక సమస్య ఉన్నప్పుడు వచ్చే నీరసం. నువ్వు ఆరోగ్యంగా బాగున్నావు, నువ్వు తినేది బాగుంది, నీకు మెంటల్ ప్రాబ్లమ్స్ కానీ ఫిజికల్ ప్రాబ్లమ్స్ కానీ లేవు, బట్ నువ్వు ఎలా ఉన్నావు? ఈసురోమంటులా ఉన్నావు. కాకపోతే నీ మొఖం అంతా రంగు రుచి చక్కదనం ఏమీ ఉండదండి అసలు. డిప్రెషన్ మొక్కలు, డిప్ మొక్కలు అంటాను కదా, వీడికి డిప్రెషన్ లేదు కానీ వీడి ముఖం కూడా డిప్ప ముఖంలాగా ఉంటుందన్నమాట. ఎప్పుడు చూసినా అలసిపోతూ ఆవులింతలు తెచ్చుకుంటూ ఒళ్ళంతా నొప్పులు, బా చిరాకుగా ఉంది, ఏం పైన చలి బాబా బోరు కొడుతుంది బాబాయ్, ఏం చేయాలనిపిస్తుంది అనమాట. ఈ నరాల బలహీనత అనే వర్డ్, ఈ వర్డ్లో నురిస్తేనే అనేవారు అనమాట. అంటే ఒక వందేళ్ల క్రితం ఫ్రాయిడ్ గారు ఏం చెప్పారంటే నరాల దౌర్బల్యం వల్ల నరాల బలహీనత వస్తుంది అనే ఉద్దేశంతో చెప్పిన మాట ఇది. అంటే ఫ్రాయిడ్ గారు చెప్పిన థియరీలు చాలా సరదాగా ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, సెన్సేషనల్ థియరీస్. ప్రపంచం అంతా ఎక్కువ బాలీవుడ్లో కానీ హాలీవుడ్లో కానీ అన్ని వుడ్డుల్లోని సినిమా ఇండస్ట్రీ ప్రపంచంలో అన్ని దేశాల సినిమా ఇండస్ట్రీలో ఫ్రాయిడ్ థియరీస్ మీద చాలా సినిమాలు వచ్చినాయి. కాస్త కథలు కథలుగా దెయ్యాల గురించి, హిస్టీరికల్ గురించి, మల్టీ మల్టిపుల్ పర్సనాలిటీసు, పగలేమో డాక్టర్ ఉంటాడు, రాత్రి వెళ్ళి మర్డర్ చేసేస్తాడు, ఇటువంటి పర్సనాలిటీసు, హిస్టీరియా లేదనుకుంటే ఎమ్యునేషియా, ఇటువంటి టాపిక్స్ అన్నీ ఫ్రాయిడ్ కవర్ చేసి చాలా ఇంట్రెస్ట్. అయితే ఒక యాభై సంవత్సరాల నుంచి ఫ్రాయిడ్ థియరీల్ని ప్రాక్టికల్గా ఎవరు వాడడం లేదండి. అది ప్రాక్టికల్గా ట్రీట్మెంట్లో సైకోఅనలిటికల్ మెథడ్స్ వాడడం లేదు. బిహేవియర్ థెరపీ వచ్చింది, ఆ తర్వాత సిబిటి, డిబిటి, ఆర్ఈబిటి ఇటువంటివి వచ్చేసిన తర్వాత ఇంకా అవి ఎవరు వాడడం లేదు. అది నైంటీ పర్సెంట్ ట్రీట్మెంట్స్ అన్నీ ఇలాగ జరుగుతున్నాయి. మోడర్న్ సైన్స్ వచ్చిన తర్వాత ఫ్రాయిడ్ గారు పెట్టిన నరాల బలహీనత నురిస్తే అనే పేరుని తీసేసి సైకెస్థేనియా అని పేరు మార్చారనమాట. అంటే శరీరంలో కారణాలుగా వచ్చే నరాల కారణంగా వచ్చే దౌర్బల్యం కాదు ఇది. సైకెస్థేనియా మనసులో వచ్చే దౌర్బల్యం కారణంగా శరీరం అవస్థలు పడితే it is called psychasthenia. నిరంతరం ఎక్కువ ఆలోచించేవాడు, డైనమిజం లేని వాళ్ళు, ఏ రిస్క్ తీసుకోలేని వాళ్ళు, మెకానికల్ లైఫ్ను ఎంజాయ్ రొటీన్గా లైఫ్ని మెకానికల్ మోనోటన్ లైఫ్ని లీడ్ చేసేవాళ్ళు అడ్రినల్ బ్లడ్లోకి విపరీతంగా వెళ్ళిపోయి ప్రొలాంగ్డ్గా అడ్రినల్ బ్లడ్లోకి వెళ్ళిపోతే కండరాలను కూడా అడ్రినల్ ఓవర్ఫ్లో అవ్వడం వల్ల కండరాల నొప్పులు, కండరాలు అలసిపోవడం, బాడీకి నీరసం, మనసు ఉల్లాసంగా లేకపోవడం, ఏ పని చేయాలనిపించడం, ఇండెసిసివ్నెస్, నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవడం, త్వరగా అలసిపోవడం, ఫెటిగి అంటాం. అలాగే క్రానిక్ ఫెటిగి సిండ్రోమ్ అని ఒకటి కూడా ఉంది మానసిక జబ్బుల్లో. ఈ ఫెటిగి గురడం, నీరసత్వం, నిస్సత్తువ, పుస్తకాలు చదవాలనిపించడం, పనులు చేయాలనిపించకపోవడం, ఆఫీస్కి వెళ్ళాలనిపించుకోవడం, ఎప్పుడూ పడుకొని ఉండాలనిపించడం, ఒకవేళ పడుకున్నా సరే నాకు అస్సలు నిద్ర పట్టలేదు, ఏంటో నాకు నిద్ర పట్టలేదంట, శుభ్రంగా నిద్రపోయినా సరే నిద్రపోయిన ఫీలింగ్ లేకపోవడం. సాధారణంగా కాసేపు నిద్రపోయి లేస్తే ఫ్రెష్గా ఫీల్ అవుతారు. వీళ్ళు ఎలా ఎన్ని గంటలు నిద్రపోయినా సరే ఫ్రెష్నెస్ ఉండదు, ఏదో కోల్పోయిన ఫీలింగు, అనీజీగా ముఖంలో రాక్ ఫేస్ అంటారు చూసారా, అలా ఉంటుందన్నమాట సైకిస్తేనే అంటే. దీని క్వైట్ ఆపోజిట్ ఏం చేయాలి? శారీరక శ్రమ కావాలి, ఫిజికల్ యాక్టివిటీ కావాలి, వెల్ బ్యాలెన్స్డ్ డైట్ కావాలి, ఫ్రూట్స్ లాంటివి అన్నీ కూడా తినాలి, తినగలగాలి. మీ జీవితం మెకానికల్ అయిపోయినప్పుడు, మీ జీవితం రొటీన్ అయిపోయినప్పుడు, మీ జీవితం మొనోటనస్గా వెళ్ళిపోతున్నప్పుడు, దాంట్లో కొంచెం కూడా మీ జీవితంలో స్పైస్ లేనప్పుడు, యాంత్రికమైన జీవితంలో అలా వెళ్ళిపోతున్నప్పుడు ఆ బ్రెయిన్ ఏం చేస్తుందంటే మెంటల్ ఫ్యాటికి గురవుతుంది అనమాట, ఇండెసిసివ్నెస్ గురవుతుంది అనమాట, డెసిషన్ ఫ్యాటికి గురవుతుంది అనమాట. ఉల్లాసంగా హుషారుగా అనే పదాలే వీళ్ళకి తెలియదు. అది దీనికి ఏం బ్రేక్ చేయాలి? రొటీన్కి భిన్నమైన పనులు చేయండి. రొటీన్కి భిన్నమైన పనులు కూరలు ప్రయత్నించండి, హుషారు వస్తుంది. ఎప్పుడు టీవీలో చూసే బదులు కొంచెం డిఫరెంట్ వెరైటీ టీవీలు చూడండి. డాక్యుమెంటరీలు కావచ్చు, ఉల్లాసంగా జైల్లో డాక్యుమెంటరీలను లేదంటే నేషనల్ జియోగ్రఫిక్ అనో చూడండి. ప్రతిరోజు వండుకునే కూరలకు భిన్నమైన కూరలు వండుకోండి. ప్రతిరోజు టీవీలు ఓటీటీలు కాదు, ఈసారి సరదాగా ఒక పుస్తకం చదవడం మొదలు పెట్టండి. ఒక చిన్న రిస్క్ తీసుకునే పనులు చేయండి. సాహసం చేయరెడ్డింపక రాకుమారు లభించును. యాంత్రికంగా కంఫర్ట్ జోన్లో ఉండకుండా బ్రేక్ the comfort zone. ఎంతో కొంత దాని నుంచి బయటపడి మీరు ఏది చేస్తే కొంచెం టెన్షన్ పడతారు, ఏది చేస్తే కొంచెం భయపడతారు, ఏది చేస్తే మీకు కష్టంగా ఉంటుందో ఆ పనులు పెట్టుకోండి. మీరు రోజు తెలుగు మాట్లాడే వాళ్ళైతే జస్ట్ ట్రై చేయండి ఇంగ్లీష్లో మాట్లాడడానికి. తప్పులు వచ్చినా ఏం తప్పు కాదు అది. రోజు తెలుగులో రాసే వాళ్ళైతే ట్రై చేయండి హిందీలోను ఇంగ్లీష్లోను రాయడానికి. ఎప్పుడు మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడడం కాదు, కొత్త వాళ్ళతోటి పరిచయాలు పెంచుకోండి, కొత్త వాళ్ళతో మాట్లాడి చూడండి. కాసేపు వాకింగ్ చేయండి, కాసేపు ఎండ తగిలేటట్టు చూసుకోండి, మంచినీళ్ళు బాగా తాగండి. ప్రతి కిలోకి యాభై యాభై ఎంఎల్ వాటర్ తాగాలి. వంద కిలోలు ఉన్నారంటే మీరు ఐదు లీటర్లు కంపల్సరీగా తాగాలి. మూడు అరవై కిలోలు ఉంటే మూడు లీటర్లు నీళ్ళు తాగాలి, డిపెండ్ అపాన్ ఇది. అండ్ ఆల్సో బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి. ఆయిల్ తగ్గించండి, ఫ్యాట్లు తగ్గించండి, కార్బోహైడ్రేట్లు తగ్గించండి, జంక్ ఫుడ్లు తగ్గించండి, కోకో పెప్సీ సెవెనప్ లాంటివి తగ్గించండి, కెఫిన్ వాడుకొని తగ్గించండి, ఆల్కహాల్ స్మోకింగ్ లాంటివి చేయకండి. కొన్ని రోజులు అయితేప్పటికి మీకు వారం పదిహేను రోజులు అయితేప్పటికి రోజు వెళ్ళేదానికంటే భిన్నమైన పనులు చేయండి. Think differently, act differently, you will get the results also differently. ఈ నరాల బలహీనతకి ఆ మందులు ఈ మందులను వాడేకండి. బూస్ట్లు, సీక్రెట్లు, కాంప్లాన్లు, సీక్రెట్లు, హార్లిక్స్లు తిన్ను తాగుతాను, తెడ్డు తెలగపిండి ఇవేం అక్కర్లేదండి. అది రోజు ఒక ఎగ్ అయితే ఉడకబెట్టిన ఎగ్ తినండి. క్యారెట్ అప్పుడప్పుడు రోజుకు ఒకటి రెండు క్యారెట్లు తినండి. ఎండ బాగా పుష్కలంగా తిరగండి. ఏది చేస్తే మీకు బోర్ కొడుతుందో దానికంటే డిఫరెంట్ ఛాలెంజింగ్ పనులు చేయండి. ఛాలెంజింగ్ పనులు మొదట చేయడం కష్టంగా ఉంటుంది. ఆ కష్టం మీద ఇష్టాన్ని పెంచుకోండి. అలసటలోని ఆనందం, జాయ్ ఫ్రమ్ పెయిన్. జో కానా హై సోనా నహి, సోనా హై కానా నహి. ఒకటి కావాలంటే ఒకటి దొరకాలి. ఎంథ్యూజాజం డెవలప్ అవుతుంది, ఎనర్జీ డెవలప్ అవుతుంది. ఇంతకాలం నెలల క్రితం మీరు పొందిన అలసట, అలసత్వం, నీరసం, నిస్సత్వ ఇవన్నీ పోతాయి.
మీలో కొత్త ఎనర్జీ వస్తుంది. ఈ ఫ్యాటిగీ సిండ్రోమ్ కావచ్చు, బర్న్అవుట్ సిండ్రోమ్ కావచ్చు, న్యూరిస్తేనే కావచ్చు, సైకిస్తేనే కావచ్చు, ఏవైనా సరే ఇదే పద్ధతిలో వెళ్ళండి. కంటికి హాయిగా నిద్రపోండి ఏడెనిమిది గంటలు. టీవీలు గీవీలు ఓటీటీలు తగ్గించండి, మొబైల్ వాడకం తగ్గించండి, ఒకే చోట కూర్చో ఉండొద్దు, మూమెంట్ కావాలి. మెడిటేషన్ చేసుకోండి, హిప్నాసిస్లోకి వెళ్ళండి, ప్రాణాయామ చేసుకోండి. నా నా వీడియోలు రోజు చూడండి, బోర్ కొట్టినప్పుడు ఆనందంగా సంతోషంగా హ్యాపీగా ఉండండి. నేను ఎంత బాగున్నానో అనుకోండి, నేను ఎంత హుషారుగా ఉన్నాను అనుకోండి, అనుకోండి అనుకోండి. Looking good, feeling good, being good. మీకు నచ్చిన బట్టలు వేసుకోండి, అద్దంలో చూసి సీత ఎంత బాగున్నావే నువ్వు, నీకు నువ్వు అనుకోండి. ఒకసారి I love you చెప్పుకోండి అద్దంలోకి వెళ్ళి ప్రతిరోజు. This is Kranthkar, I love myself. This is Lakshmi, I love myself. This is Subbarao, I love myself. మీ పేరు పెట్టండి, మీకు మీరు I love you చెప్పుకోండి. I can and the best పెట్టుకోండి. మీలో అద్భుతమైన వ్యక్తి హుషారుగా, ఆనందంగా, సంతోషంగా, చీచీ అలా ఉంటారనమాట. ఓకే, ఇది నచ్చింది అనుకోండి లైక్ కొట్టండి, బాగుంటే బాగుంది అనుకుంటే టైప్ చేయండి. మీరు అలా టైప్ చేస్తే నాకు హుషారు వస్తుంది. బూస్ట్ సీక్రెట్ ఆఫ్ ఎనర్జీ కాదు, మీరు అలా అనుకోండి నేను ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. అనలేదనుకోండి మెకానికల్గా వస్తాయి మీకు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. కొత్త కొత్త చేయాలని కోరిక ఎప్పుడు పుడుతుంది? నా యాక్షన్కి మీరు రియాక్షన్ తోడితే ఇంటరాక్షన్. నేను మాట్లాడుతూ కూర్చుంటే మీ నుంచి నో రియాక్షన్ అనుకోండి, అది వంటర్ యాక్షన్. ఇదనమాట వంటర్ యాక్షన్ అంటే. దానికి తోడు మీకు అటు నుంచి రావాలి, నాకు రిప్లై రావాలి. ఇంటరాక్షన్ అంటే అది లవ్లీగా ఉంటుందన్నమాట. Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో రాయండి, కొత్త వీడియో కావాలన్నా రాయండి, బాగుంటే బాగుందని కూడా రాయండి. అండ్ మీరు ఎక్కడున్నా సరే నేను ఎక్కడున్నా ఫీలింగ్ తెచ్చుకోండి. మీరు ఏ టాపిక్ వెళ్తే ఆ టాపిక్ పదివేల వీడియోలు ఉన్నాయి, ఆరు ఛానల్స్ నావి, చూసుకోండి, ఎంజాయ్ చేయండి. ప్రతి టాపిక్ ఉంటుంది పిల్లల పెంపకం దగ్గర నుంచి అన్నీ కూడా. సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. హాయిగా నవ్వండి, లవ్వండి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా. నమస్తే.